హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. అందరికైతే గుడ్ మార్నింగ్. ఇగో చూడండి, పాలకంకి అంటారు దీన్ని. జొన్నలకి, జొన్నకి పిట్ట కావలి వచ్చినాం. నైట్ పూట పందులు కావలి పిన్ని వాళ్ళు బాబాయ్ వాళ్ళు వస్తారు. ఆవిడ ఒక్కదానిలో రాబెట్ట అంటుంటే నేనైతే కొంచెం హెల్ప్ చేద్దాం పిన్నికి అని అయితే వచ్చిన. చూడండి జొన్నలు. పందులను చూస్తారా? లోపల పందులు అయితే లేవు, పందులు తిన్న జాడలు ఉన్నాయి, చూపిస్తా అవి కూడా మీకు. రాత్రి ఇటు నుంచి వచ్చినాయంట పందులు, ఇట్లా పడి ఇక ఇట్లా దారి తీసుకొని ఉన్నాయి చూడండి. మనుషులు కదా తొక్కి దారి తీసిపోయినట్టు పోయి ఉన్నాయి. మట్టసంగా అయితే పాలకంకే తినేస్తున్నాయి ఫ్రెండ్స్. పందులు అయితే పాలకంకే తింటున్నాయి పందులు. ఇట్లా మనము చేను చుట్టూ తిరిగి తోలాలి చిలకలకైతే. చూడండి ఎలా ఉన్నాయో. ఇట్లా చేను చుట్టూ తిరుగుతూ తోలుకుంటూ గట్టి గట్టిగా అరుచుకుంటుండాలి. అటుపక్క పిన్ని ఉంది, ఇటుపక్కకి నేను వచ్చిన. ఏందో తినేసి మొత్తం మరి ఏంటిదో ఇది. ఇగో ఇటు నుంచి పోయినాయి పందులు. ఈ చేనుకైతే మంచిగా వేయాలి అని అంటున్నాడు బాబాయ్. మంచిగా వేస్తే మంచిగా మంచం మీద నిలబడి, మంచిగా హైట్ ఉంటుంది కాబట్టి మంచం మీద నిలబడి మనం తోలొచ్చు. ఎక్కడ చిలకలు కూర్చుంటున్నా ఏంటి అనేది మనకు కనిపిస్తుంది. మంచం లేదు ఏం లేదు, చుట్టూ చేను చుట్టూ తిరిగి తిరిగి తోలుతుంటే తలనొస్తుంది పొద్దున్నుంచి అరిసి అరిసి అరిసి. ఈ పిట్టలనైతే లోపలికి వెళ్ళి చూద్దామని అంటే పందులు పందులు ఉంటాయి లోపల ఖచ్చితంగా అయితే. ఇది చలికాలం కాబట్టి లోపల కూర్చొని ఉంటాయి పందులు. నేనైతే సగం చేయలేకొచ్చిన చూద్దామనేసి. చూడండి, అంత పాలకంకి అయిందన్నమాట. మీకెళ్ళి కూడా జొన్నలు వేసినారా? ముందుగాలే వేసుంటే కోసి ఉంటారు ఈ పాటికి. ఈ అదునికి వేసుంటే కొయ్యకుండా ఉంటారు. ఇట్లా వచ్చినాయి అనమాట. ఈ పాలకంకి కాబట్టి జొన్నలకి బాగా పిట్టలు చూడండి టిచ్చుకు టిచ్చుకు అనుకుంటా అరుచుకుంటా తింటా ఉన్నాయి. ఇవి ముళ్ళు జొన్న వేసినట్టున్నాడు బాబాయి. ఇవన్నీ ముళ్ళులు ముళ్ళులు కనపడుతున్నాయి కదా, ముళ్ళు జొన్న వేసినాడులే. అంతగా వాలవు పిట్టలు. మనము ఇలా తినాలి.
హే, నేను అరిచేది ఎక్కడ వినపడట్లేదు అంటారా? చుట్టూ తిరుగుతున్నాం అన్నమాట. ఇంకా 10 కావచ్చింది కాబట్టి అంతగా ఉండవులే పిట్టలు. పక్కనే మా అన్నోళ్ళు కంది కోస్తున్నారు. ఇంటికి ఏం పోదాంలే పార్వతి, అన్నం తినేసి మంచిగా 4 కందికాయలు కోసుకొని పోదాం అన్నది పిన్ని. ఆడికి పోయిన తర్వాత కూడా మీకు కంది నిన్న కోసినారు, ఇలా కట్టలు కడుతున్నారు. కంది ఎలా కట్టలు కట్టాలో నేను మీకు అది కూడా వీడియో చేసి చూపిస్తా, చూడండి. సరేనా ఫ్రెండ్స్? అన్నానికి పోదాం రమ్మ, ఆకలి అవుతుంది. సరేనా, బాయ్ ఫ్రెండ్స్. చెప్పా కదా ఫ్రెండ్స్ మీకైతే అక్కడికి వెళ్ళి జొన్నకి పిట్టలు తోలి ఇక్కడికి వచ్చి కందికాయలు కోసుకుంటాను చెప్పా కదా. ఒక్క కందికాయ లేదు అసలు, కోద్దామన్నా కానీ మొత్తం ఎండిపోయి ఉన్నాయి. చూడండి చూడండి, కందికాయలు అన్నీ ఎండిపోయి ఉన్నాయి, ఒక్క కందికాయ లేదు అసలు. మీకు అలా కనపడదు కానీ ఇలా చూపిస్తూ ఉండండి. కనపడుతున్నాయి ఒక్క కందికాయ అన్న? మొత్తం ఎండిపోయి ఉన్నాయి. అనవసరంగా అక్కడి నుంచి అటు ఇంటికి పోకుండా ఇటు వచ్చి కందికాయలు ఉన్నాయేమని ఎతుకులాడుతూ ఉన్నాం. మళ్ళీ ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ వచ్చినందుకు 4 కట్టలు కట్టండి అంటున్నారు. అగో మా పిన్నిని చూస్తారా? చూడు, మా పిన్ని కంటే చేతులు మంట పడుతున్నాయంట పొద్దున్న నుంచి కట్టి. అక్కడ అవి తోలొచ్చినాం కదా, కట్టలు కట్టండి కంపల్సరీగా అయితే అప్పుడే మీకు కందికాయలు కోయనిస్తామంటున్నారు అనమాట ఈ పొలం వాళ్ళు. వాళ్ళకి ఫేస్ చూపించడం ఇష్టం లేక నేనే చూపిస్తలేను. ఒక్క కందికాయ లేదబ్బా. ఇంటికి పోయినా కానీ మంచిగా నీళ్ళు కట్టుకొని బట్టలను ఉత్తుకొని ఇంట్లో పనన్నా చేసుకుంటాం. ఇవాళ శనివారం మంచిగా. చూడండి, ఒక కందికాయ లేదు, ఏం లేదు. నాలుగు కాయలు కోసినా చూద్దురు ఉండండి. మేము వచ్చి గంట అయినట్టుంది. కందికాయలు చూడు ఎన్ని ఉన్నాయో. ఈ పొగాకంతా చూడు ఎట్ట ఎండిపోయిందో. పొగాకంతా తెంచరా ఇంకా నందిని?
కూలోళ్ళు దొరకట్లేదు.
500 అంటగా కూలి.
అవును.
ఆ కూలేదో మాకే ఇస్తే మేమే తెంచుతాంగా. వచ్చి ఓ మేము అంత తెంచలేము, అంత చేయలేము, ఊరలకు ముఠా పెడతారా మీరు?
రాండి రేపటి నుంచి.
అది మా మల్లిక ఫేస్ చూపియంలే. మా పిన్ని చూడు, మా మల్లిక కోతి లెక్క కూర్చొని కందికాయలు తింటా ఉంది, ఒట్టి కందికాయలే. అంతే అంతేలే నందిని. సరేనా ఫ్రెండ్స్, ఇంటికి వెళ్తాం మరి. కందికాయలు లేవు, ఏం లేవు, ఎందుకు ఇంకా ఈడ పని లేక ఆ కొండదారి పట్టుకొని అన్న పోతాం. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.